నవ్వు నాలుగు విధాల షేట్ అని అంటారు, కానీ నవ్వు నాలుగు విధాల షేట్ కాదు, నవ్వు నాలుగు విధాల గ్రేటు అని అంటున్నాడు గిడొక సారు. సందర్భం ఏదైనా సరే నవ్వాల్సిందే. మన చుట్టూన్నోళ్ళు ఏడుస్తున్నా సరే మన ముఖం మీద చిరునవ్వు ఉండాల్సిందే. నవ్వుతూ బతకాలిరా తమ్ముడు, నవ్వుతూ చావాలిరా అని నవ్వుకు కొత్త అర్థం చెప్తున్నగా నవ్వుల రారాజెవలో మీరు కూడా చూసిరా పోర్రి. అబ్బా ఎంత చిక్కటి చిరునవ్వో! అనకాపల్లి జిల్లా అచ్యుతాపురం ఫార్మా కంపెనీలో జరిగిన ప్రమాదంలో చాలా మంది దావఖాన పాలైండ్రు. ఇక గాలను పరామర్శించనీకి పోయిండు ఏపీ మాజీ సీఎం జగనన్న. ఇక ఆడ పేషెంట్లతోని మాట్లాడుకుంటా ముసిముసి నవ్వు నవ్విండు గిట్లా. ఇక సోషల్ మీడియా జనం ఊకుంటారా? ఓ దిక్కు పేషెంట్లు సావు బతుకుల నడుమిట్లా పోరాడుతుంటే నువ్వు గిట్ల నవ్వుడు పద్ధతేనా జగనన్న అని గరమైతున్నారు. ఇక కొందరైతే జగనన్న నవ్వును ట్రోలింగ్ చేసుకుంటా ఇగో గీ తీరుగా వీడియోలను వైరల్ చేస్తున్నారు. గిప్పుడే కాదు, శవాల దగ్గర కూడా చిక్కటి చిరునవ్వు నవ్వే చరిత్ర జగనన్నది. ఎహే అంతెందుకు, నాయన సమాధి కాడ కూడా నవ్విన చరిత్ర మా జగనన్నది అని ఇంకొందరు కామెంట్లు పెడుతున్నారు. గిప్పుడేంది, సినిమోలు బాధలు చెప్పుకోనీకచ్చినా గదే చిక్కటి చిరునవ్వు, జైళ్ళకెళ్ళి బయటికొచ్చినా గదే చిరునవ్వు, జనాలు బాధలు చెప్పుకున్నా గదే చిరునవ్వు, అసెంబ్లీలో బాబు సార్ను పంకపాటోలు తిడుతున్నప్పుడు కూడా గదే చిక్కటి చిరునవ్వు చిందించిండు జగనన్న. మరి అట్లుంటది మా జగనన్నతోని అని ఇంకొందరు కామెంట్లు పెడుతున్నారు. అయినా ఏ బాధ వచ్చినా నవ్వుతూ ఉండాలే, సంతోషమే సగం బలం అన్నారు పెద్దలు. గందుకే జగనన్న పేషెంట్ల లోపట ధైర్యం నింపనీకి గట్ల నవ్విండేమో, దాంట్లో తప్పేమున్నది? వచ్చేటప్పుడు ఏం తీసుకురాలే, పోయేటప్పుడు ఏం తీసుకపోము అని చెప్పనీకే శవాల దగ్గర నవ్విండేమో. గా నవ్వుల పరమార్థం మీకు అర్థం కాదు. అయినా మా జగనన్న ముఖమే అంత ఎప్పుడు నవ్వినట్టు కలకలాడుతుంటది. గా ఇంత దానికే మా జగనన్న నవ్వును గీ తీరుగా ట్రోలింగ్ చేస్తారా? మీకు అసలు మనసాక్షి ఉన్నదా? మా జగనన్న నవ్వు గురించి అర్థం కావాలంటే మినిమం బీకామ్ లో ఫిజిక్స్ పాస్ కావాలి అని అంటున్నారు జగనన్న డై హార్డ్ ఫ్యాన్స్. మొత్తానికి జగనన్న నవ్వులే ఇప్పుడు అంతటా హాట్ టాపిక్ అవుతున్నది పోన్రి.